ఈ ఏడాది ఇండియాలో మోస్ట్ అవైటెడ్ సినిమా అంటే మరో మాట లేకుండా kalki పేరు చెప్పవచ్చు. ప్రభాస్ హీరోగా మహానటి దర్శకుడు నాగ్ అశ్విన్ రూపొందిస్తున్న ఈ సినిమాకు ఉన్న ఆకర్షణలు అన్ని ఇన్ని కావు. ప్రభాస్ హీరో అంటేనే కోట్ల మంది కళ్ళు మూసుకొని థియేటర్లకు వెళ్లిపోతారు. పైగా ఇది అతడి కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్న సినిమా. పైగా ఫ్యాంటసీ టచ్ లో ఉన్న సైఫై థ్రిల్లర్ గా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, deepikapadukone లాంటి భారీ తారాగణానికి తోడు ప్రపంచ స్థాయి టెక్నీషియన్లు ఈ చిత్రానికి పనిచేస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి అనుకున్న ఈ చిత్రాన్ని మే తొమ్మిదికి వాయిదా వేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా ఆ టైంకి రెడీ అవుతుందా అనే విషయంతో సందేహాలు ముసురుకున్నాయి. కానీ వైజయంతి మూవీస్ మాత్రం పక్కాగా మే తొమ్మిదికే సినిమాను రిలీజ్ చేస్తామని అంటోంది. ఇక ఈ మూవీ షూట్ పూర్తయినట్లు కూడా అప్డేట్ బయటకి రాలేదు. మరి భారీగా విజువల్స్ ఎఫెక్ట్స్ తో ముడిపడి సినిమాను ఇంకో డెబ్బై రోజుల్లో రిలీజ్ చేయగలరా అన్నది ప్రశ్నార్థకంగానే ఉంది. దీనికి తోడు kalkiకి సంబంధించిన వస్తున్న తాజా సమాచారం ఏంటంటే ఈ చిత్రాన్ని ఏకంగా ఇరవై రెండు భాషల్లో రిలీజ్ చేస్తున్నారట. అన్ని భారతీయ ప్రధాన భాషలతో పాటు అంతర్జాతీయంగా అనేక లాంగ్వేజెస్ లో kalkiని డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారట. మరి అన్ని భాషల్లో రిలీజ్ అంటే డబ్బింగ్ అది చేయడమే చాలా టైం పడుతుంది. ఈ సినిమా రేంజ్ దృష్ట్యా డబ్బింగ్ ఆషామాషి చూసినా కష్టమే. మరి అన్ని భాషల్లో పర్ఫెక్ట్ గా సినిమాను సిద్ధం చేసి మే తొమ్మిదిన రిలీజ్ చేయడం అంటే అసాధ్యమైన పనిలాగే అనిపిస్తోంది. మరి టీమ్ కాన్ఫిడెన్స్ ఏంటో చూడాలి.